గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ప్రస్తుతం వివేకా హత్య చుట్టూ రాజకీయం జరుగుతోంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ వివేకా హత్యలో ఉన్నటువంటి నిందితుల్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నారంటూ స్వయానా చెల్లెలు వైఎస్ షర్మిల సునీతారెడ్డి కొంత కొన్నాళ్లుగా విమర్శలు చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో కడప ఎంపీ స్థానం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా షర్మిల గారు పోటీ చేస్తూ నిర్ణయాన్ని ప్రకటించారు. ఆమె నిర్ణయాన్ని ప్రకటిస్తూ మాట్లాడిన విషయాలు ఒకసారి మీకు నేను గుర్తు చేస్తాను. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ వివేకా హత్యకు సంబంధించిన పూర్తి విషయాలు రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఈ హత్యకు కారణం ఎవరో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా ఏమీ తెలియనట్టు అక్కడ ఉన్నటువంటి నిందితుల్ని పూర్తిగా కాపాడే ప్రయత్నం చేస్తున్నారు వైఎస్ జగన్ గారు. ఎందుకంటే కడపలో వైఎస్ అవినాష్ రెడ్డిని పక్కన పెట్టుకుని ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మాట్లాడిన విషయాలను ప్రస్తావించారు వైఎస్ షర్మిల. దేవుడికి తెలుసు, మీరు చూస్తున్నటువంటి ప్రజలందరికీ తెలుసు, కానీ చెల్లెళ్ళు ఇద్దరినీ కూడా ఎవరో ట్రాప్లో పడిపోయి నడిపిస్తున్నట్టుగా కథ మొత్తం కనిపిస్తుందంటూ వైఎస్ జగన్ మాట్లాడటాన్ని ప్రస్తావిస్తూ ఈ విమర్శలు చేశారు. ఈ కేసులో ముఖ్యంగా వైఎస్ వివేకా హత్య కేసుకు సంబంధించి డే వన్ నుంచి కూడా నిందితుల్ని కాపాడే ప్రయత్నం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. హత్య రాజకీయాల్ని ప్రోత్సహిస్తున్నారు. ఈ కేసులో నిందితులుగా ఉన్న వాళ్ళకి మళ్ళీ టికెట్ ఇచ్చి కడప ఎంపీ స్థానం నుంచి పోటీ చేస్తున్నారు వైఎస్ జగన్ గారు. ఇది సరైంది కాదు, ఇది కరెక్ట్ కాదని చెప్పి వాళ్ళు విమర్శలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కడప ఎంపీ స్థానం నుంచి వైఎస్ షర్మిల పోటీ చేయడాన్ని అభినందించారు వైఎస్ సునీతారెడ్డి. గత కొన్నాళ్లుగా మనం చూస్తున్నాం, ఇటు హైదరాబాద్లో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ప్రెస్ మీట్లు పెట్టి విమర్శలు చేశారు వైఎస్ సునీతారెడ్డి. ఎందుకంటే నిందితుల్ని పూర్తిగా కాపాడుతున్నారు, ఈ విషయం పూర్తిగా తెలుసు, అసలు హత్య చేసింది ఎవరు, చేయడానికి గల కారణం ఏంటి, అన్నీ జగన్ గారికి తెలిసి అవినాష్ రెడ్డిని కాపాడుతున్నారు, చెల్లెల్ని అన్యాయం చేశారు అని చెప్పి ఆమె మాట్లాడుతున్నారు. గతంలో మనం చూసాం వైఎస్ సునీతారెడ్డి ఏ విధంగా కోర్టుల చుట్టూ తిరిగారు, ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టారు, పూర్తి అసలు నాకు న్యాయం జరగట్లేదు, ఆంధ్రప్రదేశ్లో హత్యా రాజకీయాలు జరుగుతున్నాయి, ఆంధ్రప్రదేశ్ పూర్తిగా రాజకీయాల్లో రక్తంలో మునిగిపోయినటువంటి పార్టీగా వైఎస్ఆర్సీపీ ఉంది, ఇలాంటి హత్యా రాజకీయాలు చేసే వాళ్ళ చేతుల్లో గనక ప్రజలు ఉంటే గనక, ప్రభుత్వం ఇలాంటి వాళ్ళ చేతుల్లో ఉంటే గనక రాష్ట్రంలో ఎవరికీ అన్యాయం జరగదు. కుటుంబంలో సొంత చెల్లెలకే అన్యాయం జరుగుతుంటే రాష్ట్రంలో ఉన్నటువంటి అక్క చెల్లెలకి ఏ విధంగా న్యాయం చేస్తాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సిబిఐ దర్యాప్తు చేస్తున్నటువంటి కీలక సమయంలో కూడా వైఎస్ అవినాష్ రెడ్డిని నిందితుడిగా పేర్కొంటూ దర్యాప్తు చేస్తున్న క్రమంలో కూడా సిబిఐ అధికారుల్ని భయభ్రాంతులకు గురి చేసినటువంటి చరిత్ర వైఎస్ఆర్సీపీకి ఉంది. కడపలో ఆయన అరెస్టు చేద్దామని చెప్పి సిబిఐ అధికారులు ఒక కర్నూలులో హాస్పిటల్లో ఉండిపోయినప్పుడు వైసీపీ కార్యకర్తలు అక్కడ ఏ విధంగా గుమిగూడి గలాటా సృష్టించారు, అక్కడ పోలీసు యంత్రాంగాన్ని ఉపయోగించి సిబిఐ అధికారులు అటు రాకుండా ఏ విధంగా చేశారు, దీని వెనకాల ఉన్నదెవరు, నడిపించింది ఎవరు ప్రజలందరికీ తెలుసు అని చెప్తున్నారు. కడపలో బహిరంగ సభలో వైఎస్ అవినాష్ రెడ్డిని పక్కన పెట్టుకుని దేవుడికి తెలుసు చిన్నాన్నని ఎవరు చంపారు, దేవుడికి తెలుసు, ఇక్కడ చూస్తున్నటువంటి ప్రజలందరికీ తెలుసు ఆయన ఎవరు చంపారు, ఈ నాటకం మొత్తం ఎవరు ఆడుతున్నారు, ఎవరు చంపించారు, దీని వెనకాల ఎవరున్నదో అందరికీ తెలుసు అని చెప్పి వైఎస్ జగన్ ప్రస్తావించిన విషయాన్ని కూడా ముందు పెట్టారు. వైఎస్ జగన్ గారికి కొన్ని సూటి ప్రశ్నలు వేశారు వైఎస్ సునీతారెడ్డి. వివేక హత్యకు సంబంధించిన పూర్తి ఆధారాలు, సాక్ష్యాలు ఉన్నప్పటికీ కూడా ఈ కేసు ఒక కొలిక్కి రాకపోవటానికి అడ్డుపడుతుంది ఎవరు అని చెప్పి ప్రశ్నించారు వైఎస్ సునీతారెడ్డి. సాక్షి ఛానల్లోనే, మీ ఛానల్లోనే డిబేట్లో కూర్చుందాం రండి జగన్ గారు, మాట్లాడదాం, నేను సిద్ధం అని చెప్పి ప్రకటించారు వైఎస్ సునీతారెడ్డి. కానీ ఇక్కడ గమనించాల్సినటువంటి ఒక ముఖ్యమైన విషయం, ఈ కేసు ఇన్ని సంవత్సరాలుగా దర్యాప్తులో ఇంత వేగం కాకపోవటానికి కారణం ఏంటన్నది కూడా ఇక్కడ ఆలోచించాల్సిన విషయం అయితే కనిపిస్తోంది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల పాటు కేసు కనీసం అంటే అందులో నిందితుల్ని చేర్చిన విషయం దగ్గర నుంచి కావచ్చు, నిందితుల నుంచి సాక్ష్యాలు రాబట్టే విషయంలో కావచ్చు, అంటే బెయిల్ మీద బయట ఉండి కొన్ని విషయాల్లో క్లియర్గా సమాచారం ఉన్నప్పటికీ కూడా ఎందుకు బెయిల్ ఇచ్చిన పరిస్థితుంది, వీటన్నింటికి సంబంధించి కూడా లోతైన చర్చ జరగాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. ఎందుకంటే కేసులో ఉన్నవాళ్ళు ఇట్లా బయట తిరిగితే సాక్షుల్ని ప్రభావితం చేస్తారు, కేసు మొత్తం వీగిపోయే పరిస్థితి ఉంటుంది, కేసు ఒక కొలిక్కొచ్చే పరిస్థితి ఉంటుంది, తారుమారు చేస్తే కనుక మళ్ళీ మొదటికి వస్తుందని చెప్పి ఒక ఆందోళన, ఒక భయం వారిలో కనిపిస్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం కనిపిస్తుంది. కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయం అయితే ప్రస్తుతం వివేక హత్య చుట్టూ ఈ ఎన్నికల్లో చాలా కీలక పాత్ర పోషించే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే కుటుంబంలో ఒక స్పష్టమైన చీలిక కనిపిస్తుంది. కడపలో వైఎస్ అవినాష్ రెడ్డి ఒకవైపు, అదేవిధంగా వైఎస్ షర్మిల ఒకవైపు పోటీ చేస్తున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు కూడా ఎప్పుడూ ఇలాంటి పోటీ వాళ్ళ కలలో కూడా ఊహించి ఉండరు. ఎందుకంటే అభిమానులందరూ ఎవరికి ఓటేయాలి? వైఎస్ షర్మిల సొంత బిడ్డ వైఎస్ రాజశేఖర రెడ్డికి ఇప్పుడు జగన్ గారికి వ్యతిరేకంగా పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వైఎస్ అవినాష్ రెడ్డి సొంత కుటుంబ సభ్యుడే, ఆయన కూడా అటువైపు పోటీ చేస్తున్నారు. సో ఇలాంటి ఒక కీలకమైన పరిస్థితుల్లో ఇక్కడ గమనించాల్సిన ముఖ్యమైన విషయం, ఈ కేసులో నిందితులుగా ఉన్న వాళ్ళు, వైఎస్ వివేకాను చంపించిన వాళ్ళు నేరుగా పోటీలో ఉంటే ఓటు ఎవరికో ఒకసారి ఆలోచించండి అని చెప్పి ప్రశ్నిస్తున్నారు. వైఎస్ జగన్ గారు ఈ కేసులో నిందితుడిగా ఉన్న వైఎస్ అవినాష్ రెడ్డికి ఏ విధంగా టికెట్ ఇస్తాడని చెప్పి ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ వైఫల్యాల మీద పోరాటం చేస్తూనే సొంత కుటుంబంలో సునీతారెడ్డికి అన్యాయం జరిగింది, సొంత చెల్లెళ్ళకి అన్యాయం జరిగింది, కనీసం పట్టించుకోవటం లేదు, సరిగ్గా న్యాయం జరగలేదు, ఇక రాష్ట్రంలో ఉన్న చెల్లెళ్ళకి ఏ విధంగా న్యాయం చేస్తాడంటూ సూటిగా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరొక వైపు సునీతారెడ్డి మరొక కీలక విషయం ప్రస్తావించారు. వివేకం సినిమా గురించి ఆమె మాట్లాడారు. వివేకం సినిమాలో కళ్లకు కట్టినట్టుగా ఎంత క్లియర్గా చూపించారు, చాలా ధైర్యంగా చూపించారు. ఆ సినిమా ఎవరు తీశారో కానీ కానీ తండ్రిని చంపేటప్పుడు చాలా భయం వేసింది. అసలు కొంతసేపు వరకు నేను కళ్ళు తెరవలేదు, కళ్ళు మూసుకున్నాను, అంత భయం వేసింది. కానీ సినిమాలో చాలా రియల్గా చూపించారు. కానీ నిజంగా కూడా సినిమాలో చూపించింది ఇంకా తక్కువేనేమో, ఇంకా దీనికంటే భయంకరంగా తన తండ్రిని చంపుకుంటారని చెప్పి బాధపడ్డ పరిస్థితి కనిపిస్తుంది. అయితే వివేకా గారు రాజశేఖర రెడ్డికి స్వయానా సోదరుడు, ప్రస్తుత ముఖ్యమంత్రికి చిన్నాన్నగా ఉన్నారు. ఇంత కీలకమైనటువంటి వ్యక్తి విషయంలో, ఇంత కీలకమైనటువంటి కేసు విషయంలో ఐదు సంవత్సరాలుగా ఈ కేసు పూర్తిగా ఒక కొలిక్కి రాలేదంటే, ఇందులో నిందితులు ఎవరో తేల్చి శిక్ష పడలేదు అంటే కనుక ఏ విధంగా అర్థం చేసుకోవాలి? వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి సొంత సోదరుడైన మాజీ ముఖ్యమంత్రికి సోదరుడు, ప్రస్తుత ముఖ్యమంత్రికి ఆయన చిన్నాన్నగా ఉన్నారు. మరి ఇలాంటి హై ప్రొఫైల్ కేసుకు సంబంధించి ఒకవైపు సిబిఐ అధికారులు కూడా దర్యాప్తు చేస్తున్నా కానీ ఇంకా ఫలితం తేలలేదంటే, దోషులకు శిక్ష పడలేదంటే ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఈ హత్య రాజకీయాలను ప్రోత్సహిస్తున్న వాళ్ళు ఈ ఎన్నికల్లో గెలవకూడదు, ఈ ఎన్నికల్లో ఓడిపోవాల్సిందే. వైఎస్ జగన్ గారు, అవినాష్ రెడ్డి గారు, వైసీపీ పార్టీ పూర్తిగా ఓడిపోవాలి. ఇలాంటి వాళ్ళ చేతుల్లో, ఇలాంటి హత్య రాజకీయం చేసే వాళ్ళ చేతుల్లో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఉండదు. ఆంధ్రప్రదేశ్ ఇలాంటి వాళ్ళ చేతుల్లో అసలు ఇప్పటికే పూర్తిగా భవిష్యత్తు అంధకారంలో ఉన్న పరిస్థితి. ఇటు పరిశ్రమలు రాలేదు, ఉద్యోగాలు రాలేదు, ప్రత్యేక హోదా రాలేదు, పోలవరం ప్రాజెక్టు అతీగతి లేదు, ఇన్ని సమస్యలు ఉన్నాయి. ఒకవైపు హత్య రాజకీయాలను ప్రోత్సహిస్తున్న పరిస్థితి ఉంది, ప్రతిపక్షాల మీద దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇలాంటి పార్టీకి మళ్ళీ అవకాశం ఇస్తే ఆంధ్రప్రదేశ్ పూర్తిగా అంధకారంలో మునిగిపోతుంది. కాబట్టి జగన్ గారు ఓడిపోవాలి, వైసీపీ ఓడిపోవాలి, కూటమికి గెలవాల్సినటువంటి అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఉంటే కూటమి గెలవాల్సిన అవసరం ఉందని చెప్పి నొక్కి వక్కాణిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో మరోవైపు వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నందుకు అభినందనలు తెలియజేశారు. దాంతోపాటు ఒక చెల్లిగా వైఎస్ షర్మిల పోటీ చేస్తున్నందుకు యాక్చువల్గా ఆమె ప్రకటన చేసిన సమయంలో ఆ పక్కన ఉండాలనుకున్నాను, కానీ ఇక్కడ కోర్టులో కేసు ఉంది కాబట్టి రాలేకపోతున్నానని చెప్పి వైఎస్ సునీత కూడా చెప్పారు. సో బలంగా మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం వైఎస్ షర్మిల ప్రచారంలో కడప ఎంపీ స్థానంలో వారు కూడా ప్రచారం చేసే అవకాశం ఉన్నట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. వైఎస్ సునీత అలాగే షర్మిల ఒకే ప్రచార వాహనం మీద ప్రచారం చేస్తూ వైఎస్ అవినాష్ రెడ్డి ఓడించాలని కోరుతున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో వైసీపీ పార్టీ ఉండకూడదు, హత్య రాజకీయం చేస్తున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయాలను ముందుకు తీసుకుపోవడంలో జగన్మోహన్ రెడ్డి పూర్తిగా విఫలమయ్యాడు. కుటుంబంలో చీలిక తీసుకొచ్చాడు. సొంత కుటుంబంలోనే ఇలాంటి పరిస్థితి ఉంటే అతని ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుందో ఒకసారి అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్కు భవిష్యత్తు ఉండదు ఈ పార్టీ వల్ల, జగన్మోహన్ రెడ్డి వల్ల పూర్తిగా రాజశేఖర రెడ్డి ఆశయాలకు తూట్లు పొడిచాడని చెప్పి తీవ్రంగా విమర్శిస్తున్న పరిస్థితి సొంత కుటుంబం నుంచే కనిపిస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. కడపలోనే కాదు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ చుట్టూ కూడా వివేక రా హత్య రాజకీయమే ఎక్కువగా చర్చకు వస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. సో చూద్దాం, ఎలక్షన్ ఎంతో సమయం లేదు, ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, కడపలో వైఎస్ షర్మిలకు ప్రజలు ఎటువైపు ఉంటారు? వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు ముఖ్యంగా రాజన్న బిడ్డ అని చెప్పి తెలంగాణలో కూడా పార్టీ పెట్టి అటు నుంచి ఇక ఆంధ్రప్రదేశ్లోనే నా ప్రస్థానం అని చెప్పి షర్మిల గారు ఆంధ్రప్రదేశ్కి రావటం, పీసీసీ చీఫ్ కావటం, కడప ఎంపీ స్థానం కీలక స్థానం నుంచి పోటీ చేయటం, అన్న మీదే పోరాటం చేస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో ప్రజలు ముఖ్యంగా రాజశేఖర రెడ్డి అభిమానులు ఎటువైపు ఉంటారన్నది కూడా కాలం సమాధానం చెప్తుంది. చూద్దాం. Thank you very much.